నమస్తే అండి. ఉన్న పళంగా అప్పులన్నీ కూడా తీరిపోయి చక్కగా ధనాభివృద్ధి అనేది పెరిగితే ఎంత హ్యాపీగా ఉంటుందో అంత హ్యాపీని ఇవ్వగలిగే శక్తివంతమైన ఒక నెంబర్ని ఈరోజు మనం చూడబోతున్నామండి. మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ గురించి మనం తెలియజేస్తున్నాము. అలాగే ఎవరైతే కనుక అప్పుల బాధల్లో ఉన్నారో, రావాల్సిన డబ్బులు రావటం లేదో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చండి. 5 రోజుల్లో ఖచ్చితంగా మీరు రోజు కూడా ఒక కంటిన్యూస్గా ఒక 5 డేస్ ఈ నెంబర్ని మీ అరచేతిలో, అంటే ఎడమ చేతికి అరచేతిలో ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని మీరు ఉపయోగించాలండి. ఉపయోగించగలిగితే ఖచ్చితంగా 5 డేస్లో మీకు ఏదైతే కనుక అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు కొంచెం కొంచెంగా తీర్చుకోవడానికి ఈ ప్రపంచం మీకు మంచి అవకాశాలని మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే 318798. ఇలాగా ఒకదాని కింద ఒకటి రాసుకోవాలండి. అది కూడా రెడ్ కలర్ పెన్నుతో మీ ఎడమ చేతికి ఉన్న అరచేతిలో రాయాలన్నమాట. మీరు రోజు కూడా ఉదయాన్నే రాస్తే ఉదయాన్నే 5 డేస్ చేయాలి. రాత్రిపూట రాయగలిగితే రాస్తున్నారని అనుకోండి, కంటిన్యూస్గా 5 డేస్ రాత్రిపూటే ఉపయోగించండి. ఈ నెంబర్కి చాలా శక్తి ఉందండి. మనీని అట్రాక్ట్ చేయగలే. అప్పులు అనేవి ఎలా తీరుతాయండి? మనీ అనేది మనకి ఆకస్మికంగా అనుకోకుండా ఈ ప్రపంచం అనేది మన దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఈ నెంబర్స్ని మీరు ఉపయోగించి చూడండి, మీకే తెలుస్తుంది. 5 డేస్ అండి. 5 డేస్ అనేది మ్యాక్సిమం అనమాట. మీకు 2 డేస్లో రావచ్చు, 3 డేస్లో రావచ్చు. నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.